మహిళల పట్ల కేటీఆర్ వ్యాఖ్యలు ఖండించారు కొండా సురేఖ సోషల్ మీడియాలో క్షమాపణ కాదు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఆయన తల్లి సోదరి భార్య కూతురు కూడా మహిళలేనని మండిపడ్డారు మహిళలపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు తాను తీవ్రంగా ఖండిస్తున్నానని మంత్రి కొండా సురేఖ అన్నారు ఆయన వ్యవహార శైలి చూస్తుంటే ఇంకా అహంకారం తగ్గినట్లుగా లేదన్నారు మహిళలను అవమానపరిచే విధంగా అందరి ముందు మాట్లాడి ఎక్సలు క్షమించండి రాయడం కాదని తెలంగాణ అడుబిడ్లకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు ఈ మేరకు ఆమె ఓ వీడియోను విడుదల చేశారు పదేళ్ల పాటు మంత్రిగా పనిచేసిన వ్యక్తి మహిళల పాటు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు బ్రేక్ డ్యాన్స్లు రికార్డింగ్ డాన్స్లు అంటూ తాను యథాలాపంగా అన్నారని కేటీఆర్ ఈరోజు చెప్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయనను కన్నది ఓ మహిళ తోడబుట్టింది చేసుకున్న భార్య కూతురు కూడా మహిళలేనని అలాంటి వ్యక్తి తెలంగాణ మహిళలు కించపరిచేలా మాట్లాడడం బాధాకరమన్నారు కేటీఆర్ మాటల పట్ల యావత్ తెలంగాణ మహిళా లోకం బాధపడుతుందన్నారు నిన్న మహిళలను కించపరిచి ఈరోజు ట్వీట్ ద్వారా సారీ చెప్పడం చూస్తుంటే అందరి ముందు చెప్పుతో కొట్టి వెనకాల క్షమాపణ చెప్పినట్టుగా ఉందని విమర్శించారు సోషల్ మీడియా ఫాలోవర్స్గా అంతా చదువుకున్న వారు ఇంటెలెక్చువల్ ఉంటారన్నారు కానీ బస్సులో ప్రయాణించేది గ్రామీణ మహిళలు వారెవరూ సోషల్ మీడియా చూడరు అలాంటి వారికి కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని హెచ్చరించారు కేటీఆర్ అహంకార మాటలు తగ్గలేదని విమర్శించారు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నామని ఉద్దేశంతో మాట్లాడుతున్నారన్నారు అందరికీ నమస్కారం మరి నిన్న కేటీఆర్ ఏదైతే మహిళలను ఉద్దేశించి వ్యాఖ్యానం చేశారో దాని మీద ఖండించడానికి నేను ఈ వీడియో విడుదల చేయడం జరుగుతూ ఉంది ఒక పది సంవత్సరాలుగా ఒక ప్రభుత్వంలో ఉండి మంత్రిగా ఉండి ఈరోజు మహిళలు అనేటువంటి గౌరవం ఏమాత్రం లేకుండా మహిళలను మరి రికార్డ్ డ్యాన్సులు బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అని యథాలాపంగా అన్నాను అనేటువంటి మాట ఈరోజు చెప్పడం ఏదైతే ఉందో చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే ఆయన ఆయన కన్నది ఒక మహిళ ఆయన తోడబుట్టింది ఒక మహిళ ఆయన చేసుకున్న భార్య ఒక మహిళ ఆయన కన్న కూతురు కూడా ఒక మహిళ అటువంటి వ్యక్తి ఒక మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం లక్షలాది తెలంగాణ ప్రజలను ఆడబిడ్డలను ఈరోజు ఉద్దేశించి ఆ మాట మాట్లాడడం వాళ్ళందరినీ కూడా అవమానపరిచినట్టు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు ఏదో చెప్పుతో కొట్టి అందరి ముందట మరి వెనకాలకు వచ్చి సారీ చెప్పినట్టుగా పబ్లిక్గా మహిళలను మరి రికార్డ్ డ్యాన్సులు బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి అనేటువంటి మాట మాట్లాడి మళ్ళీ ఏదో ట్విట్టర్లో సారీ అని చెప్పి నేను సారీ చెప్పాను అనేటువంటి మాట కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు అయ్యా ట్విట్టర్ ఫాలో అయ్యేది ఎవరు చదువుకున్న వాళ్ళు ఎడ్యుకేటెడ్స్ ఇంటెలెక్చువల్స్ వాళ్ళు ఫాలో అవుతారు నువ్వన్నది ఎవరు గ్రామీణ ప్రాంత ప్రజలు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళను ఉద్దేశించి మాట్లాడిన మాటలు నువ్వు అవి ఎవరు కూడా ట్విట్టర్లో చూడరు నువ్వు బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను కేటీఆర్ని ఇంకా మీ అహంకారం తగ్గలేదు మీ అహంకారపు మాటలు తగ్గలేదు మీరు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నాననేటువంటి తోటి మాట్లాడుతూ ఉన్నారు ముందు అది మానుకోండి అని చెప్తా ఉన్నాను